ప్రేమలోని నూతన విభిన్న కథాంశంతో డిసెంబర్ పన్నెండున మోగ్లీ సినిమా విడుదలవుతుందని ప్రేక్షకులు ఆదరించాలని హీరో రోషన్ కనకాల అన్నారు సాక్షి నటించిందని కమెడియన్గా హర్ష నటించారని తెలిపారు పాడేరు విశాఖపట్నం రంపచోడవరం పార్వతీపురం తదితర ప్రాంతాల్లో సినిమా షూటింగ్ జరిగిందని తెలిపారు విశాఖపట్నం తదితర ప్రాంతాల్లో చిత్రీకరించిన ఈ సినిమా ప్రేక్షకులు నచ్చుతుందని హీరోయిన్ సాక్షి తెలిపారు విభిన్న రోల్స్లో నటించాలని ఉందని కమెడియన్ హర్షా తెలిపారు అందరూ నమస్కారం నా పేరు సాక్షి మాదోల్కర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ యోర్ మీ ప్రెసెన్స్ కోసం టు ఇది నా ఫస్ట్ సినిమా ఓసెంబర్ ట్వెల్వ్ థియేటర్స్ లో రిలీజ్ అవుతుంది మీ బ్లెస్సింగ్స్ కావాలి మీ లవ్ కావాలి అండ్ థ్యాంక్ యూ సో మచ్ వాళ్ళందరికీ చాలా థ్యాంక్స్ కొంచెం లేట్ అయింది అయినా సరే ఓపిక ఉన్నారు మీకే ఫస్ట్ థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే మేము ఇక్కడ చేసిన సినిమాల్ని దాని కంటెంట్ని ఫస్ట్ జనాల వరకు తీసుకెళ్ళే మీడియం మీరే కాబట్టి ముందు మీ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అలాగే వైజాగ్లో మా ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసి ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి అనే డిస్కషన్ వచ్చినప్పుడు మన గోదావరి జిల్లాలో అందులో ఎస్పెషలీ రాజమండ్రి వాళ్ళు మన సినిమాలకి ఇచ్చే ఇంట్రెస్ట్ కానీ ప్యాషన్ కానీ చాలా డిఫరెంట్ అండి నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా సమ్మర్ హాలిడేస్ కదా ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఆ సినిమా చూసే వెళ్ళే వాళ్ళు అంత ఇష్టంగా చూస్తారు అంత ఎంకరేజ్ చేస్తారు సినిమాలను మన రాజమండ్రి వాళ్ళు ఇప్పుడు ఐఎస్టిఎస్ కాలేజ్ నుంచి వస్తున్నాం అక్కడ కూడా అద్భుతమైన అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు స్టూడెంట్స్ సో మా ఈ సినిమా అండ్ మేము ఇక్కడ మారేడుమిల్లి దగ్గర కూడా షూటింగ్ చేసాం రంపచోడవరం మారేడుమిల్లి చుట్టుపక్కల పరిసరాల్లో షూటింగ్ చేసాం ఆ షూటింగ్ చేస్తున్నప్పుడు కూడా చాలా కంఫర్టబుల్గా మాకు అన్ని సౌకర్యాలు ఇచ్చారు అక్కడ అండ్ ఈ సినిమా డిసెంబర్ ట్వెల్త్ రిలీజ్ అవుతుందండి ఇది ఖచ్చితంగా అందరూ థియేటర్స్లో చూడాల్సిన సినిమా ఎందుకంటే ఈ రంపచోడవరం మారేడుమల్లి చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్న బ్యూటీని చాలా బాగా క్యాప్చర్ చేశారు డైరెక్టర్ సందీప్ రాజ్ అండ్ రోషన్ని ఇంకొక కొత్త క్యారెక్టర్ కొత్త యాంగిల్లో చూస్తారు ఈ సినిమాలో బబుల్ గమ్లో ఒక షేడ్ చూస్తారు ఇందులో మల్టిపుల్ షేడ్స్ చూస్తారు సో అందుకని ఖచ్చితంగా అందరూ డిసెంబర్ పన్నెండున మోగ్లీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సినిమా థియేటర్స్లో రిలీజ్ అవుతుంది ఓన్లీ థియేటర్స్లో చూడండి థ్యాంక్ యూ కన్ఫర్మ్గా ఫస్ట్ మన ప్రైమరీ ఇది కామెడీయే కామెడీతో పాటు మేము లాస్ట్ టైం కలర్ ఫోటోలో కూడా ఒక డిఫరెంట్ యాంగిల్ ఉంటుంది ఎమోషనల్ యాంగిల్ అలా ఇందులో కూడా ఇంకొక లేయర్ ఉంటుంది మల్టిపుల్ అంటే కొత్తగా కొత్తదనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి ఈవెన్ కామెడీలో కూడా ఒక కొత్త రకమైంది ఇప్పుడు దగ్గర చేయనిది చాలా బాగుంటుందండి అండి అయితే ఈ సినిమాలో మాకు యాజ్ అన్ యాక్టర్ నాకు అన్ని చేయాలని ఉంటుందండి ఎమోషనల్ అన్ని చేయాలని ఉంటుంది అన్ని సినిమాల్లో అవకాశం దొరకదు ఈ సినిమాలో దొరికింది అనుకుంటున్నాను సో దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాను ఎస్ చాలా వెయిట్ చేశారు చాలా పేషెన్స్తో ఉన్నారు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీరందరూ సినిమాని ముందరికి తీసుకెళ్ళి మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేస్తేనే సినిమా వెళ్తుంది మీరందరూ పెద్ద మనసు చేసుకొని డిసెంబర్ ట్వెల్త్ మా సినిమా వస్తుంది హీరోస్కి వెళ్ళి మీరు కూడా ఎన్ని చూస్తారు అని మీరు అందరికీ చెప్తారని నమ్ముతున్నాను ఈ సినిమాని చాలా ప్రేమతో చాలా ఇష్టపడి చాలా కష్టంతో చేసామండి అనడం ఎందుకంటే చాలా ఇష్టపడ్డాం కాబట్టి అది కష్టంలాగా అనిపించలేదు బట్ సందీప్ కానీ సాక్షి కానీ మా డిఓపి కానీ తర్వాత హర్ష కానీ బండి సరోజ్ గారు కానీ తర్వాత ఇంకా చాలామంది భైరవ కాలభైరవ అందరం కూడా ఈ సినిమాని చాలా గట్టిగా నమ్ముకుని ఉన్నావు మా జీవితాన్ని ఇక్కడి నుంచి ఏమైనా మారుతాయని కోరుకుంటున్నాం హర్షది కూడా ఇంతకు అడిగినట్టు కామెడీ మాత్రమే కాదండి ఈ సినిమాలో హర్ష ఇంకొక వేరియేషన్ని కూడా చూపించేటట్టు సందీప్ కూడా రాశాడు నాకు జనరల్గా అనిపిస్తూ ఉంటుంది మన తెలుగు సినిమాల్లో ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంటే ఏదో పక్కన పడేస్తూ ఉంటారు అలా నాకు ఎప్పుడు అనిపించింది అలాగా ఎందుకు అలా రాసేవాళ్ళు అనేది ఈ సినిమాలో సందీప్ దాన్ని చాలా అద్భుతంగా రాశాడు చాలా మంచి క్యారెక్టర్ని సందీప్ హర్షా కూడా ఇచ్చాడు అది కూడా చాలా సంతోషం అండ్ సాక్షి కూడా తను ఒక వినలేని ఇంకా మాట్లాడలేని అమ్మాయి క్యారెక్టర్ ప్లే చేసింది దాని గురించి చాలా ఎఫర్ట్స్ పెట్టింది చాలా నేర్చుకుంది సైన్ లాంగ్వేజ్ అంటాం కదా మనకి వాళ్ళకి ఎవరికైతే వినిపిస్తారు సైన్ లాంగ్వేజ్ జరుగుతుంది అది నేర్చుకుంది నేను నా వంతు నా ప్రయత్నాలు ఏవో చేశాను మొత్తానికి అయితే ప్రాణం అయితే పెట్టేశామండి మీ అందరి సపోర్ట్ మాకు కావాలి మీ అందరూ థియేటర్స్కి వచ్చి ఇంకొక నలుగురికి చెప్పి డిసెంబర్ ట్వెల్త్న మాది సినిమా సినిమాని మా సినిమాని చాలా హిట్ చేస్తారని నమ్ముతున్నారు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి అందరి జీవితంలో ప్రేమలు ఉంటాయి కదండి దాంట్లో ఈ సినిమాలో మోగ్లి గారి ప్రేమ కథలో ఎవరు వచ్చి వేలు పెట్టరు దానికోసం ఆ ప్రేమని పోగొట్టుకుంటూ ఉండడం కోసం చాలా యుద్ధమే జరగబోతుంది ఆ యుద్ధం ఏంటో మన సినిమాలో చూడబోతున్నాం ఫారెస్ట్ బ్యాక్ రోప్ ఎందుకు అంటే అండి నెంబర్ వన్ మోగ్లి అనేది జంగల్ బుక్ అనేవో ముందున్నాయి కదండి ఆ ఇన్స్పిరేషన్తో మోగ్లి అన్నవాడు అడవిలో బతుకుతున్నాడు పార్వతీపురం పాడేరు ప్రాంతాల్లో ఉంటాడు వాడు ఏమైనా పనుల కోసం అక్కడికి వెళ్తూ ఉంటాడు అనమాట సో ఆ మొత్తం స్టోరీ అంతా కూడా ఫారెస్ట్లో జరిగితే బాగుంటుంది విజువల్గా బాగుంటుంది అని మా డిఓపి అనుకున్నాడు మా డైరెక్టర్ చాలా అంటే అందంగా ఉంటుంది పెడితే ఏ ఫ్రేమ్ పెట్టినా కూడా అని అనుకోవడం వల్ల ఫారెస్ట్లో జరిగింది మేము యాక్చువల్గా అయితే ఇక్కడ చూడడం మనకి ఇక్కడ నుంచి గంట సేపు రాజమండ్రి నుంచే వెళ్ళేవాళ్ళం ఏమైనా సావాళ్ళు కావాలంటే ఇక్కడ రాజమండ్రిలోనే వాళ్ళం అసలు అక్కడ ఏమీ దొరకదు కదా సో మొత్తం అంతా కూడా ఇక్కడే మాకు రాజమండ్రి చాలా చాలా డెవలప్ అయింది చాలా సామాన్లు ఏమో ఏం కావాలంటే అక్కడ ఇక్కడ దొరుకుతున్నాయి ఇంకా హైదరాబాద్ లాగే అయిపోయింది రాజమండ్రి అయితే సైన్ లాంగ్వేజ్ నేర్చుకున్నది అంటే ముంబైలో అనుకుంటా యూ వాంట్ టాక్ వన్ Um, so sir, I had to learn uh, sign language and I spent a lot of time with kids also who are deaf and mute. i would observe them, especially their body language, and i wanted to make sure that i'm playing this character with dignity and not with sympathy. and uh, yeah, those students turned out to be my teacher, and that's how i learned language. i started with a, b, c, d, and then how to communicate through it. <laughs> इटे विजयवाड हलदे अंकडे स्टार्ट